హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎడ్ల సీనన్న గారు వాళ్ళది చందుర్తి గ్రామము, చందుర్తి మండలము,
రాజన్న సిరిసిల్ల.
రాజన్న సిరిసిల్ల డిస్టికు. ఎన్ని ఎకరాలు ఉందన్న మీకు?
మాకు 2 ఎకరాలు 25 గుంటలు.
2 ఎకరాల 25 గుంటలు ఉంది. అయితే ఇంతకుముందు ఏమైనా బోర్లు వేసినాం?
వేయలేదు.
ఏమీ లేదు, ఇప్పుడే ఫస్ట్ టైం మనమే వచ్చి చూస్తున్నామంట. అయితే ప్రతి ఒక్క దాంట్లో మనం అందరితో చెప్పుకునేది ఏంటంటే ఈ మిషన్స్లో అనేది వాటర్ అనేది ఎక్కడ కనిపించదు. వాటర్ కనిపిస్తా అని అడుగుతున్నారు కొంతమంది కూడా, అని అదైతే ఎక్కడ కనిపించదు. దయచేసి ఎప్పుడైనా సరేను ఎవరు చెప్పినా ఏది చేసినా సరేను గిన్నించులు, 3 ఇంచులు, 4 ఇంచులు, 5 ఇంచులు అని వాటర్ అని చెప్పేసి అది ఎవరికి తెలియదు. అది ఆ అపోహలలో ఎవరికి పడకండి. ఏదున్నా ఏది చేసినా జెన్యున్గా చూపించుకొని జెన్యున్గా చేయండి. ఏదున్నా పర్వాలేదు, ఎప్పుడైనా సరే మీకు అందుబాటులో ఉంటాము. కాకపోతే ఒక రోజు రాకపోయినా మరొక రోజైనా ఖచ్చితంగా వచ్చేదానికి ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. 3D లొకేటర్తో లాంగ్ రేంజ్తో ఒకసారి స్కాన్ చేసినాము. ఒకటైతే వేరుపడింది, ఒకటి దొరికింది. దానికోసం అని చెప్పేసి ఇంకోటి చేస్తున్నాము. అది కూడా చేసిన తర్వాత ఒకసారి రెండు PQWడితోని మిషన్తో చేస్తాము. అయితే అన్నగారు, అన్న ఇప్పుడు మేము మీకు ముందు వచ్చినామా సర్వే చేస్తానికి?
మాకు అనుకున్న దానికంటే ముందే వచ్చి
అనుకున్నా అనుకంటే అన్న కూడా మీ మాటలు చెప్పేసాడు. మేము ఎట్లా పరిచయమైనా మీకు?
మాకైతే మాకు యూట్యూబ్ ద్వారా పరిచయం అయ్యారు. యూట్యూబ్లో చూసి మీకు మేము ఫోన్ చేసినాం, మేము ముగ్గురం కలిసి ఫోన్ చేసి మీ రండి సార్ అంటే ఒక 3 డేస్ పడుతుంది అని చెప్పారు సారు.
ఓకే.
3 డేస్ కంటే ముందే మాకు 2 రోజులలోనే వచ్చారు. ఒక రోజు ముందే వచ్చేసారు.
ఓకే.
వచ్చి ఇవాళ పాయింట్ చూడడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఏమైందంటే ఫ్రెండ్స్, అయితే కావాలని అన్నారు కాబట్టి మనం రావడం అయిపోయింది, కంప్లీట్ చేస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ లొకేట్తో క్లయింట్ స్కాన్ చేస్తున్నాము. ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇది మొత్తం ల్యాండ్ మొత్తం scan. Okay, thank you friends. ఈ ఛానల్ని మన AGRO DETECTOR WATERS అని ఏం చేయండి అంటే మీరు ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీకు ఏమైనా సమస్య ఉంటే మాకు రాయించి పంపండి, మేము దానికి ఖచ్చితంగా మీకు ఆన్సర్ ఇస్తాం friend. Okay, thank you. Scan start అయింది ఫ్రెండ్స్ ఆల్మోస్ట్.